సాధిద్దాం, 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 సాధిద్దాం. Right sir, thank you.
జిల్లా ప్రొద్దుటూరును జిల్లా సాధన సమితి ఏర్పాటు యొక్క అంకురార్పణ ఇవాళ పదకొండు పన్నెండు మందితో మేమంతా స్టార్ట్ చేయడం జరిగింది. మనకు జిల్లా ఎందుకు సాధించుకోవాలనే విషయం ఒకటి, జిల్లా సాధించుకుంటే ఇక్కడ ప్రజలకు అడ్మినిస్ట్రేటివ్ యాక్సెస్ ఎంతవరకు ఉంటుంది అనే అంశం పైన కొంత మేము పరిశోధనాత్మకంగా చేసి చేశాం. మొట్టమొదట అతి తక్కువ జనాభా ఉన్నటువంటి పార్వతి మన్యం జిల్లా తొమ్మిది లక్షల చిల్లర పాపులేషన్ ఉంటుంది. వేరాస్ నెల్లూరు వచ్చేసి ఇరవై నాలుగు లక్షల చిల్లర పాపులేషన్ ఉంటుంది డిస్టిక్. సో పాపులేషన్ అనేది క్రైటీరియా కాదనేటువంటిది మా ఉద్దేశంతో మొట్టమొదట మేము జిల్లాను సాధించడానికి మన ప్రొద్దుటూరుకు ఆవశ్యకత ఉంది అనేటువంటిది స్టార్ట్ చేశాము.
వెంకట జనార్దన్ రెడ్డి గారు, జె రఘురాం రెడ్డి గారు, వంకదార వీరభద్రయ్య గారు, శెట్టిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, భాస్కర్ రావు గారు, గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు, ఎన్వి శివనాథ రెడ్డి గారు, ఒట్టేరు సుధాకర్ రెడ్డి గారు. ఈనాటి జేఏసీ ముఖ్య లక్ష్యం ఏమంటే ప్రొద్దుటూరు జిల్లా ఏర్పాటు చేయాలి. ఇందులో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు నియోజకవర్గాలు కలిసి ఉంటాయి. ఈ మూడు నియోజకవర్గాల యొక్క కలయికతో ఈ నూతన జిల్లా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈనాడు పది మందితో ఏర్పాటైన ఈ జేఏసీ మొదటగా జిల్లా పునర్విభజన కమిటీలోని మంత్రులకు జిల్లా ఏర్పాటు చేయాలని లేఖలు ఇస్తుంది. ఆ తర్వాత ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరులోని ప్రజా ఆరోగ్య వైద్య ఉప ఉపాధ్యాయులను కలుపుకొని ఉమ్మడిగా కొన్ని మీటింగులు ఏర్పాటు చేసి అనంతరం అన్ని మండల కేంద్రాల్లో కరపత్రాల ద్వారా జిల్లా ఏర్పాటు ప్రాముఖ్యతను వివరించడం, విద్యార్థులను కలుపుకొని మానవహారం ఏర్పాటు చేయడం, రిలే నిరాహార దీక్ష చేయడం లాంటి కార్యాచరణ చేయాలని నిర్ణయించారు. నమస్కారం.